Hi hello welcome to our channel. ఈరోజైతే మేము శ్రీ మానసాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది కరీంనగర్ డిస్టిక్లోని కాసింపేట్ విలేజ్లో ఉన్నది. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసారని చెప్పుకుంటూ ఉంటారు. చాలా పవర్ఫుల్ అని కూడా అంటారు. రండి, మాతో పాటు మీరు కూడా ఈ టెంపుల్ని చూసేయండి. ఇక్కడైతే అమ్మవారిని చూపించలేము, లోపల అలౌడ్ ఉండదు కాబట్టి బయట ఉన్న వాటిని అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనం ముందుగా లోపలికి రాగానే రైట్ సైడ్లో శివుడి 108 శివలింగాలు ప్రత్యక్షమవుతాయి. అక్కడ మనం స్వయంగా 108 శివలింగాలకి అభిషేకం అయితే చేయొచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకమైందంటే ఇదే. ఈ 108 శివలింగాలకి మనం అభిషేకం చేయడానికి చాలా బాగుంటుంది. ఈ 108 శివలింగాల్లో 54 జంట నాగుల విగ్రహాలు ఉంటాయి, 54 లింగాలు ఉంటాయి. వీటికి మనమే అక్కడ ఉన్న కోనేరులోని నీరుని తీసుకొని అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కార్తీక మాసంలో మనం శివుడికి అభిషేకం చేస్తుంటే అది ఒక ప్రత్యేకమైన వైబ్ మనకి అనిపిస్తూ ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందరూ ఇక్కడ ఇంకొక నమ్మకం కూడా ఉంది. అమ్మవారి దగ్గర మనం ఏదైనా కోరికను బలంగా కోరుకొని ముడుపు కడితే అది తీరుతుందని చెప్పేసి అంటూ ఉంటారు.
చలో, ఫైనల్లీ అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడంతా చూసాక, అమ్మవారిని దర్శించుకున్నాక సో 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 బ్లెస్డ్ అనేసి అయితే అనిపించింది. ఆ వైబే చాలా డిఫరెంట్గా ఉంది. కార్తీక మాసం కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది. చాలామంది వచ్చారు. ఫైనల్లీ ఇదే మా వ్లాగ్ అండి. చాలా బాగా అనిపించింది టెంపుల్కి వచ్చినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.